శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? కార్తీక మాసం ఏడవ రోజు, సప్తమి తిథి. ఈరోజు కార్తికేయ అవతారం. పూర్వకాలంలో తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర కోసం తపస్సు చేసి తనకు శివుడు, శక్తి అమ్మవార్ల కొడుకు చేతనే చనిపోయే విధంగా వరం అడిగాడంట. కానీ అప్పటికే దక్షయజ్ఞంలో సతీదేవి తనని తను దహించి వేసుకుంది. అది తెలిసి తారకాసురుడు ఈ వరం అడిగాడంట. ఇక ఆ తర్వాత పార్వతీదేవిగా హిమవంతుడి కూతురుగా అమ్మవారు జన్మించింది. శివుడు యోగ నిద్రలోనే పూర్తిగా తపస్సులోనే నిమగ్నమైపోయాడు. ఇక దేవతలు పార్వతీదేవుణ్ణి శివుణ్ణి కలపడానికి మన్మధుణ్ణి శివుని దగ్గరికి పంపి ఆయన మీదకు మన్మథ బాణాలు వేసి వేయించారని, ఆగ్రహించిన శివుడు మూడవ కన్ను తెరిచి మన్మధుణ్ణి కాల్చివేశాడని, ఇక కథ మళ్ళీ మొదటికి వచ్చిందని తారకాసురుడు దేవతలను మొత్తం తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. దేవతల్ని చాలా నరక బాధలు చూపించాడు. ఇక దేవతలు ప్రార్థన మీదకు పార్వతీదేవి తనే శివుడి కోసం దివ్య సంవత్సరాలు తపస్సు చేసిందని, ఆ తపస్సుకు మెచ్చి శివుడు భార్యగా స్వీకరించాడు. అప్పుడు శివపార్వతులు దేవతల కోరిక మేరకు సంతానం కోసం శివపార్వతులు ఏకంలో ఏకాంతంలో గడిపారు. ఈ లోపల దేవతలు ఒక వింత ఆలోచన వచ్చి శివపార్ శివుడు పార్వతులకు పుత్రుడు వస్తే ఇంకా ఎంత శక్తివంతుడవుతాడో అనే భయంతో శివుణ్ణి తపస్సు ద్వారా మాత్రమే కొడుకు కలగాలని, పార్వతీ గర్భం ద్వారా వద్దని శివుణ్ణి వేడుకున్నారంట. అప్పుడు పార్వతీదేవి ఆగ్రహించి దేవతలకు ఇక సంతానం ఉండకూడదని పార్వతీదేవి శపించిందంట. చివరకు శివుని తేజస్సు వెలువడంతో దానిని అగ్నిదేవుడు గంగానదిలో ఉంచాడంట. ఆ తేజస్సు యొక్క వేడికి ఎవరూ భరించలేక అగ్నిదేవుని ద్వారా గంగానదిలో ఉంచారంట. ఆ తర్వాత గంగానదిలో ఉన్న రెల్లుగడ్డిలో ఆ తేజస్సు ఉంచి ఆరు ముఖాలతో దివ్యమైన తేజస్సుతో ఒక బాలుడు జన్మించాడంట. ఆ బాలుక ఆ బాలుడను కృత్తికలు పెంచారంట. ఆ కృత్తికల వల్లనే కార్తికేయుడు అని పేరు వచ్చింది. అతన్నే సుబ్రహ్మణ్యేశ్వరుడు, షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. ఆ తర్వాతే కార్తికేయుడు పెద్దవాడై దేవతలు సైన్యాధ్యక్షుడు అయ్యి తారకాసురుణ్ణి వధించాడు అని ఒక కథ. ఓం శరవణ భవాయ, ఓం శరవణ భవాయ, ఓం శరవణ భవాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.